Hi friends, welcome to our channel. నా పేరు సరస్వతి. మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇకపోతే నేను, మా వారు, మా ఆడపడుచు, తన పేరు విజయ అండి. మేము ముగ్గురం ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? షాద్ నగర్కి అండి. స్పెషల్ ఏంటంటే మా మరిది వాళ్ళది గృహప్రవేశం అండి. అంటే మా అత్తమ్మ వాళ్ళ చెల్లెలు కొడుకు అనమాట. వాళ్ళు షాద్ నగర్లో ఉంటారు. అక్కడే ఇల్లు కట్టుకున్నారనమాట. అక్కడికి మేము వెళ్ళాము. మేము వెళ్ళేసరికి అన్ని పూజలు అయిపోయాయండి. అంటే హోమం అయిపోయింది, కళ్యాణం అయిపోయింది, వాస్తు పూజ, అన్ని పూజలు అయిపోయాయి. ఇక ఆ తర్వాత వాళ్ళకు వడిబియ్యం పోసేది ఉంటుంది అనమాట. అంటే మా ఇళ్ళలో కొత్త ఇల్లు కట్టుకుని ఇంట్లోకి వెళ్ళి గృహప్రవేశం చేస్తున్నాం అన్నప్పుడు పుట్టింటి వాళ్ళు బట్టలు పెడతారనమాట, వడిబియ్యం పోస్తారు. ఇప్పుడు ఆ కార్యక్రమం కోసమే అంత రెడీ అయ్యిందనమాట. ఇదిగోండి వాళ్ళ పుట్టింటి వాళ్ళు, అమ్మాయి వాళ్ళ పుట్టింటి వాళ్ళు బట్టలు ఇచ్చారు కదా, ఇప్పుడు వాళ్ళు మార్చుకుని వచ్చేలోపు మనం వడిబియ్యం కలిపేద్దామని కలపడానికి రెడీ అయ్యామన్నమాట మేమందరము. అంటే ఇప్పుడు మామూలుగా వడిబియ్యం కలపడానికి ఐదు మంది, తొమ్మిది మంది, పదకొండు మంది అలా మంది ఎంతమంది అవైలబుల్గా ఉంటారో అంతమంది అలా కలుపుతారనమాట. ఇదిగోండి కూరాటమ్మ. అంటే ముందు ఫస్ట్ ఫస్ట్ ఈ కూరాటమ్మని తీసుకుని లోపలికి గృహప్రవేశం చేస్తారనమాట. ఆ తర్వాత మిగతా కార్యక్రమాలన్నీ మొదలవుతాయి. కూరాటమ్మని పెట్టేది ఇంటి ఆడపడుచు మాత్రమే ఆ కార్యక్రమం చేస్తారనమాట. వాళ్ళ చేతుల మీదుగా వాళ్ళే భార్యాభర్తలు కూరాటమ్మను ఇంకా నీళ్ళ కుండ అని చెప్పి రెండింటిని తీసుకుని గృహప్రవేశం చేస్తారు. ఇదిగోండి వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరు బట్టలు మార్చుకుని వచ్చారు. ఇంకా వడిబియ్యం పోసే కార్యక్రమం మొదలైందనమాట. ఈ అమ్మాయి వచ్చేసి వడిబియ్యం పెడుతుంది. మా మరిది భార్య ఉంది కదండి, ఆ అమ్మాయి మాకు చెల్లెలు అవుతుంది. ఆ చెల్లెలు వాళ్ళ అన్న వదినలు అనమాట వీళ్ళు. వాళ్ళు ముందు వాళ్ళు పుట్టింటి వాళ్ళు ముందు పోస్తారు. ఆ తర్వాత మిగతా వాళ్ళు ఒక్కొక్కరుగా వడిబియ్యం పోస్తారనమాట. ఈ వడిబియ్యం పోసే కార్యక్రమం అయిపోయిన తర్వాత మనకు వ్రతం ఉంటుందండి. అయితే ఈ శ్రావణ మాసంలో మనకు ఎక్కువగా గృహప్రవేశాలే వస్తుంటాయి కదా. ఇక ఆ విషయం పక్కన పెడితే ఇదిగోండి వీళ్ళ వెనకాల కనపడుతున్నారు కదా కళ్యాణం చేసిన లక్ష్మీదేవి విష్ణుమూర్తి ఐడల్స్. ఈ మధ్య ఎక్కువగా ఈ ఐడల్స్ని తయారు చేసే దాని మీద అందరూ కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. చాలా బాగా డెకరేట్ చేస్తున్నారు కదండి. సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి విష్ణుమూర్తి లాగే అనిపిస్తూ ఉంటారు. అంటే మనకు కళ్యాణం చేసేప్పుడు కూడా లక్ష్మీదేవి విష్ణుమూర్తి అనే కళ్యాణం జరిపిస్తారు. నేను ఇంతకు ముందు కూడా ఒక వీడియో అంటే ఆ ఐడల్స్ని ఎలా తయారు చేస్తారు అన్న ఒకరు కామెంట్ చేస్తే ఆ కామెంట్కి ఒక వీడియో చేశాను. మీకు ఒకవేళ ఎలా చేస్తారో తెలియకపోతే ఆ వీడియో చూడండి, చూసి తెలుసుకోండి. మనకు ఇలా ఒక్కొక్కరిగా వెళ్ళి వడినించడం మనకు సరదాగానే ఉంటుంది, కానీ పాపం వాళ్ళు రాత్రంతా నిద్రపోకుండా ఉంటారు. ఇక్కడ కూడా ఇంతసేపు కూర్చోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా. కాకపోతే కొన్ని కొన్ని ఫార్మాలిటీస్ అంటే మన ఆచారాలు పాటించాలి కదా, అందుకోసం తప్పదు, ఇంకా అది భరించాల్సిందే. ఇలా వడిబియ్యం పోసేప్పుడు మామూలుగా ఎవరైనా ఐదు మంది లేదా నైన్ మెంబర్స్, లెవెన్ మెంబర్స్ ఇలా పోస్తారండి. అంటే ఈవెన్ నెంబర్స్లో పోయారు, ఆడ్ నెంబర్స్లో పోస్తారు. అలా అని సెవెన్ మెంబర్స్ పోయొచ్చేమో అనుకున్నారు, అలా కాదు, సెవెన్ మెంబర్స్ వాడకూడదు. ఫైవ్ మెంబర్స్ లేదా నైన్, లెవెన్ ఇలా పోస్తారనమాట. ఇంకా చివరగా నేను పోసాను.
ఇలా మేము ఇక్కడ చాలామందిమే ఉన్నాం కాబట్టి అందరూ చాలామంది అవైలబుల్ ఉన్నారని చెప్పి లెవెన్ మెంబర్స్ పోద్దామని చెప్పి మేము లెవెన్ మెంబర్స్ పోసామండి. అందరము ఇలా వడిబియ్యం పోసి కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇంకా వ్రతం ఉంటుంది కదా, ఆ వ్రతం కోసం పంతులు గారు ఇలా డెకరేట్ చేసుకుంటున్నారు. తను అన్ని అరేంజ్మెంట్స్ చేసుకుంటున్నారనమాట. అలా వ్రతం కూడా అయిపోయిందండి. వ్రతం అయిపోయిన తర్వాత ఇంకా గిఫ్ట్స్ ఇచ్చే కార్యక్రమం ఉంటుంది కదా, ఆ కార్యక్రమం కూడా అయిపోయింది. ఆ తర్వాత భోజనాలు చేసి ఇక ఎవరిళ్ళకు వాళ్ళం వెళ్ళడానికి రెడీ అయిపోయాము. ఇదిగోండి ఇక్కడ మా చిన్నమ్మ, అంటే ఇంతకుముందు చెప్పాను మా అక్క వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాను కదా, ఇక్కడ ఈ ప్రోగ్రాం నుంచి అక్కడికి మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. మా వారి మేనమామ భార్య చిన్నమ్మ అవుతుంది నాకు తను. అలాగే పక్కన మా ఆడపడుచు విజయ తన పేరు. ఆ వెనకాల ఉంది మా చిన్నత్తయ్య, మా అత్తమ్మ వాళ్ళ చెల్లెలు అనమాట తను. ఇదండి ఈరోజు వీడియోలో విశేషం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.